ఈరోజు సీరియల్లో ఇన్ని రోజులు సిద్ధు విషయంలో విజయానంద్ ఏ విషయం గురించి అయితే భయపడుతున్నాడో ఆ విషయం సిద్ధుకి చిన్నప్పటి నుంచే తెలుసు అన్న నిజమైతే బయటపడింది అనమాట. ఇదే పెద్ద షాకింగ్ ట్విస్ట్గా మారింది ఈరోజు సీరియల్లో. అసలు ఏం జరుగుతుందంటే, ప్రేరణ వాళ్ళ అమ్మ వెళ్తూ ఉంటే ఈమె గణ గురించి, సిద్ధు గురించి, ప్రేరణ గురించి ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది కారులో. అయితే ఈమెను చూసి కారు ఆపుతుంది. రండి మీ ఇంటి వైపే వెళ్తున్నాను, కారులో దించుతాను అంటే, వద్దమ్మా నాకు నడవడం అలవాటేలే, నేను నడిచే వెళ్తాను అంటే, మీ స్థాయి తెలుసు, మీ హద్దులు మీకు తెలుసు, కానీ మీ ఇవన్నీ మీ కూతురికి ఎందుకు మీరు నేర్పించలేదు అంటూ మాట్లాడుతుంది. ఏంటమ్మా మీరు మాట్లాడేది అని ప్రేరణ తల్లి అడిగితే, నీ కూతురు నా కొడుకును నాకు దూరం చేయాలనుకుంటుంది, తన హద్దులు తనకు తెలియకుండా మాట్లాడుతోంది, ప్రవర్తిస్తోంది, ఇదైతే కరెక్ట్ కాదు, ఫ్రెండ్ ఫ్రెండ్ లాగే ఉండాలి కానీ మా పర్సనల్ విషయాల్లో కూడా జోక్యం చేసుకుంటుంది, ఇది మంచిది కాదు అన్నట్టు వార్నింగ్ లాగా మాట్లాడుతుంది అనమాట. అదే విషయాన్ని ఇందిర చాలా బాధపడిపోయి తన పరిస్థితి లాగే ఇప్పుడు తన భర్త విషయంలో ఎన్ని అవమానాలు అయితే ఎదుర్కొంటుందో అలాంటి సిచ్యువేషన్ ప్రేరణకు రాకూడదు అని ఇందిర తన కూతురుతో మాట్లాడుతుంది. నేను నిన్ను తల్లిగా అర్థం చేసుకోగలనమ్మా, కానీ ఆమె గురించి కూడా మనం ఆలోచించుకోవాలి కదా, మనకెందుకు ఇలాంటివన్నీ, దూరంగా ఉండు సిద్ధుతో అన్నట్టు చెప్తుందనమాట. ఒక తల్లిగా కూతురికి ఏం చెప్పాలో అది చెప్తుంది. అయితే సిద్ధు చాలా డల్గా ఉంటాడు. ఎందుకంటే ఈ సాహితీ విషయంలో వాళ్ళ అమ్మకి ఎంత చెప్పినా వినడం లేదని దాని గురించి ఆలోచిస్తూ ఉంటే, ఇక ప్రేరణ వెళ్ళి ఏంటి సిద్ధు ఏం ఆలోచిస్తున్నావు అంటే, ఎంత ఆలోచించినా నాకు అంతు చిక్కడం లేదు, ఆ పెద్ద మనిషి బంధాన్ని కూడా తాకట్టు పెట్టే స్థాయికి వచ్చాడు అంటే తనకి ఏదో ఒక లాభం ఉంటే కానీ ఆ పని చేయడు అంటే ఎందుకు అలా మాట్లాడతావు, ఒక కూతురు విషయంలో అలా చేస్తాడా అంటే చేస్తాడు ప్రేరణ, వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు, మా నాన్నని చంపేసి ఇక మా అమ్మని తర్వాత పెళ్లి చేసుకున్నాడు, మా అమ్మని పెళ్లి చేసుకోవడం కోసం అంటే ఆస్తి కోసం మా నాన్నని కావాలని చంపేశాడు అంటే ఎందుకు అలా మాట్లాడుతూ నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అంటే, నాకు అప్పుడు సాక్ష్యాలు సంపాదించేంత వయసు లేదు, నేను చిన్నోడిని, కానీ ఇప్పుడు నేను సాక్ష్యాలు సంపాదించి బయట పెట్టినా కూడా మా అమ్మ ఏమైపోతుందో, మా అమ్మ కూడా నాకు దూరం అయిపోతుందని నేను కామ్గా ఉన్నానని సిద్ధు చెప్తాడు. అక్కడ విజయానంద్ ఏంటి, సిద్ధుకి ఎక్కడ నిజం తెలిస్తే సిద్ధు ఎక్కడ తనను చంపేస్తాడని భయపడిపోయి ఇప్పుడు గనాతో సాహితీ పెళ్లి చేయాలని అనుకుంటున్నాడు అనమాట. సిద్ధుకు నిజం తెలిసినా కూడా కావాలని మౌనంగా ఉన్నాడు, తన చెల్లిని తల్లిని దూరం చేసుకోకూడదు అన్నట్టుగా. అయితే ఇంత బాధని దాచుకొని ఉన్నావా, నీ నవ్వు వెనకాల ఇంత బాధ ఉందా, ఎలా తట్టుకుంటున్నావు, అయినా ఈ విషయం నాకెందుకు చెప్పావు అని ప్రేరణ అడుగుతుంది. నేను నువ్వు అడిగావని చెప్పడం లేదు, నేను నమ్మాను కాబట్టే చెప్తున్నాను అని ప్రేరణ మీద తనకున్న ఒపీనియన్ కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మొత్తం మీద ఈరోజు జరిగిన ట్విస్ట్ ఏంటి అంటే, విజయానంద్ భయపడుతున్న నిజం సిద్ధుకి తన చిన్నప్పుడే తెలుసు అన్న విషయం అయితే ఈరోజు సీరియల్లో బయటపడింది. కనీసం సిద్ధు నువ్వు దేనికోసం ఇలా చేస్తున్నావో అదైనా చెప్పు అంటే అయినా సాహితీతో ఘనా పెళ్ళి ఆపేస్తాడేమో అనేది చూడాలన్నమాట.